పద్దెనిమిదవ తేదీన బీసీ సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో బంద్కు పిలుపునిచ్చారు. బంద్ ఫర్ జస్టిస్ ఇది నినాదం. న్యాయం కోసం హర్తాల్ చేయాలి అనేది పిలుపు. న్యాయం కోసం జరుగుతున్న పోరాటం నిజమే. రాష్ట్రంలో స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెనుకబడిన తరగతులకు కేటాయించాలనే డిమాండ్తో ఈ బంద్కు పిలుపునిస్తున్నారు. అయితే న్యాయం కోసం సాగుతున్న పోరాటం, మరి న్యాయం చేయవలసిన వాళ్ళెవరు, అన్యాయం చేస్తున్న వాళ్ళెవరు, ఎవరిని డిమాండ్ చేస్తున్నాం? ఈ స్పష్టత అవసరం. అందరికీ తెలిసిన విషయమే. రాష్ట్ర ప్రభుత్వం చట్ట ప్రకారం కులగణన చేపట్టింది. దాని ఆధారంగానే నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెనుకబడిన తరగతులకు అమలు జరపాలి అని నిర్ణయించింది. ఆ మేరకు శాసనసభ నిర్ణయించి తీర్మానం చేసి కేంద్రానికి పంపిస్తే కేంద్రం పక్కన పెట్టి కూర్చుంది, తేల్చలేదు నెలల తరబడి. ఆర్డినెన్స్ జారీ చేసి గవర్నర్కు పంపితే ఆర్డినెన్కు ఆర్డినెన్స్కు గవర్నరు ఆమోదం తెలపలేదు, సంతకం చేయలేదు. గవర్నర్ కూడా పక్కన పెట్టి కూర్చున్నారు. ఈ లోపల హైకోర్టు తీర్పు ప్రకారం రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు తేదీ దగ్గర పడుతోంది. ఇలాంటి నేపథ్యంలో ఎన్నికలు నిర్వహించాలి. మరి నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు అమలు జరపాలి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేసింది, ప్రభుత్వ ఆదేశాలు జారీ చేసింది. వాటి ఆధారంగా ఎన్నికలకు వెళ్లాలని నిర్ణయించింది. ఆ మేరకు ఎన్నికల కమిషన్ కూడా ఎన్నికల ప్రక్రియ ప్రారంభించింది. సరిగ్గా ఇలాంటి సమయంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు జరపడం చెల్లదని కోర్టులో కేసు పడటం, కోర్టు స్టే ఇవ్వటం, దాంతో మొత్తం ప్రక్రియ ఆగిపోయింది. బీసీలకు న్యాయం జరగకుండా ఆటంకమైంది. మరి మొత్తం ప్రక్రియ ఆగిపోవడానికి కారణం ఎవరు? శాసనసభ చేసిన తీర్మానం కేంద్రానికి పంపిస్తే కేంద్రం తొక్కిపట్టింది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉన్నది. ఆర్డినెన్స్ జారీ చేద్దాం అనుకుంటే ఆర్డినెన్స్ను తొక్కిపెట్టి గవర్నర్ పక్కన పెట్టారు. గవర్నర్ కేంద్ర ప్రభుత్వం నియమించిన వ్యక్తి, బీజేపీ. అటు కేంద్ర ప్రభుత్వం ఇటు గవర్నరు ఈ ప్రక్రియకు కాలడ్డం వేశారు. ఈ పరిస్థితుల్లో జీవో జారీ చేసి ఎన్నికలకు ప్రొసీడ్ అయితే అది కోర్టు స్టేతో ఆగిపోతే ఇది బీజేపీ కాలడ్డం వేయటం వల్ల జరిగినటువంటి సమస్య కదా. కాబట్టి ఖచ్చితంగా బీజేపీ కేంద్ర ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్లు తెలంగాణలో స్థానిక సంస్థల్లో బీసీలకు చెందకుండా అడ్డం పడ్డారనేది నిజం. కాబట్టి ఇప్పుడు ఎవరితో పోట్లాడాలి? ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడాలి. బీజేపీ మోసపూరిత రాజకీయాలకు వ్యతిరేకంగా కొట్లాడాలి. న్యాయం కోసం పోరాటం, న్యాయం డిమాండ్ చేయాల్సింది కేంద్ర ప్రభుత్వాన్ని, బీజేపీ సర్కార్ను కదా.
కానీ ఆశ్చర్యకరంగా బీసీ సంఘాల పోరాట ఐక్యవేదిక బంద్ ఫర్ జస్టిస్ అంటున్నారు. కేంద్ర ప్రభుత్వం మీద పోరాటం అని కూడా అనాలి కదా. అనకపోతే మరి ఎవరి మీద పోరాటం అనుకోవాలి? రాష్ట్ర ప్రజల్లో సహజంగానే సందేహాలు వస్తాయి, ఒక గందరగోళం వస్తుంది. అలాంటి గందరగోళానికి అవకాశం ఇవ్వకూడదు. ఇంత కీలకమైనటువంటి పోరాటం జరుగుతున్నప్పుడు తెలంగాణ ప్రజానీకం ముందు చాలా స్పష్టతగా ఉండాల్సిన అవసరం ఉంది. అందుకని బీసీ సంఘాల ఐక్య వేదిక కూడా, ఐక్య కార్యాచరణ కమిటీ కూడా స్పష్టమైనటువంటి వైఖరి తీసుకోవాలి. ఇది కేంద్ర ప్రభుత్వం మీద కొట్లాట, కేంద్ర ప్రభుత్వాన్ని న్యాయం చేయమని డిమాండ్ చేస్తూ బంద్. ఆ రూపంలో స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది తెలంగాణ ప్రజలకు. ప్రజలకు నిజం చెప్పాలి. అంతేకాదు, ఏమీ చెప్పకపోతే కేవలం బంద్ ఫర్ జస్టిస్ అని మాత్రమే అంటే, న్యాయం కోసం బంద్ అని మాత్రమే అంటే ఇంకొక సందేహం కూడా వస్తుంది ప్రజలకు. బీసీ సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ చైర్మన్ ఎవరు? ఆర్ కృష్ణయ్య గారు. బీజేపీ తరఫున పార్లమెంటు సభ్యులుగా ఉన్నవారు, అంటే బీజేపీ నాయకులు. మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కాకుండా అడ్డం పడ్డది కేంద్ర బీజేపీ సర్కార్. ఇక్కడ బీసీ సంఘాల పోరాట ఐక్య వేదికకు చైర్పర్సన్గా ఉన్నది కూడా బీజేపీ ఎంపీ. మరి ఎవరు ఎవరి మీద పోరాడుతున్నారు? ఈ సందేహం తెలంగాణ ప్రజానీకానికి సహజంగానే వస్తుంది. అందుకని స్పష్టత అవసరం. ప్రజలలో గందరగోళానికి అవకాశం ఇవ్వకూడదు. ఈ మధ్య కృష్ణమాదిగ కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు జరపాలని అన్నట్టుగా పత్రికల్లో చూశాను. మరి కృష్ణమాదిగ కూడా బీజేపీ. మరి బీజేపీకి చెందిన కృష్ణమాదిగ డిమాండ్ చేస్తుంటే, బీజేపీకే చెందిన ఆర్ కృష్ణయ్య గారు డిమాండ్ చేస్తుంటే, మరి న్యాయం చేయాల్సిన వాళ్ళు ఎవరు? న్యాయం చేయాల్సింది బీజేపీ కదా, అన్యాయం చేస్తున్నది బీజేపీ కదా, కేంద్ర ప్రభుత్వం కదా. మరి వీరు ఎవరి మీద పోరాడుతున్నట్టు? ఈ స్పష్టత అవసరం. లేకపోతే గందరగోళంగా ఉంటుంది. బీజేపీకి ఒక లక్షణం ఉంది, ఆర్ఎస్ఎస్కి ఒక లక్షణం ఉంది. అన్ని మాటలు తామే చెప్తారు, జనాన్ని గందరగోళంలో పడేస్తారు. ఇప్పుడు బీజేపీ ప్రయోగించేటువంటి పాచికల్లో పాచికలుగా, ఈ ఆటలో బీజేపీ ప్రయోగించే పాచికలుగా ఆర్ కృష్ణయ్య గారు కానీ కృష్ణమాదిగ కానీ ఉపయోగపడకూడదు. అదే మనందరం కోరుకోవాలి. వారు మొదటి నుంచి సామాజిక న్యాయం కోసం పోరాడుతున్న వారుగా ఈ సందర్భంగా కూడా ఖచ్చితంగా కేంద్ర బీజేపీ సర్కారు మీద సూటిగా పోరాడడానికి సిద్ధపడాలనే మనం కోరుకోవాలి. కానీ ఆ మాట రావట్లేదు, రావాలి కదా. ఆ మాట రానప్పుడు బీజేపీ ఎన్ని మాటలైనా చెప్పగలిగేటువంటి లక్షణం ఉన్నది ఆర్ఎస్ఎస్కు, బీజేపీకి. వాళ్లే అన్యాయం చేస్తారు, వాళ్లే న్యాయం కోరతారు, వాళ్లే విమర్శిస్తారు, వాళ్లే సమర్థిస్తారు.
అన్నీ వాళ్లే చేస్తారు. ఇప్పుడు కూడా అట్లానే జరుగుతోందా? తెలంగాణ ప్రజలను ఆ విధంగా గందరగోళంలో పడేస్తున్నారా? అట్లా పడకూడదు. ఇన్ని బీసీ సంఘాలు ఒక దగ్గరికి వచ్చి ఐక్యవేదికగా ఏర్పడి పోరాడుతున్నప్పుడు ఈ పోరాటం చాలా స్పష్టంగా ప్రజల ముందు ఉండాలి. ప్రజలకు గందరగోళం లేకుండా ఉండాలి. తెలంగాణ ప్రజలందరి మద్దతును కూడగట్టాలంటే తెలంగాణ ప్రజలకు స్పష్టమైనటువంటి డైరెక్షన్ కూడా అవసరం. అందుకని బీసీ సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ స్పష్టంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు జరపాలి అని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామని చెప్పాలి. ఇది కేంద్ర ప్రభుత్వం మీద పోరాటం అని చెప్పాలి. అంతేకాదు, రాష్ట్ర ప్రభుత్వం కూడా అఖిలపక్షాన్ని సమావేశపరిచి కేంద్రం మీద ఒత్తిడి చేయడానికి అఖిలపక్షం సహకారం కూడా తీసుకోవాలని కూడా ఈ ఐక్య కార్యాచరణ కమిటీ కోరాలి. అన్యాయం చేస్తున్నది కేంద్ర ప్రభుత్వం, న్యాయం కోసం కేంద్ర ప్రభుత్వం మీద పోరాటం. అదే సమయంలో ఆ పోరాటంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా అఖిలపక్షం సహకారం కూడా తీసుకోవాలి అని కూడా మనం కోరతాం, డిమాండ్ చేస్తాం. ఆ రూపంలో బీసీ సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ స్పష్టమైనటువంటి నినాదాలతో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అప్పుడే తెలంగాణ ప్రజానీకం పెద్ద ఎత్తున సంపూర్ణంగా ఈ పోరాట కమిటీకి, ఐక్య కార్యాచరణ కమిటీకి మద్దతుగా నిలబడతారు. లేకపోతే ఒక గందరగోళ వాతావరణం ఏర్పడుతుంది, న్యాయం జరగడం కష్టం అవుతుంది, ప్రజలకు అస్పష్టమైనటువంటి బాటగా కనపడుతుంది. అందుకని ఈ స్పష్టత అవసరం. ఆర్ కృష్ణయ్య గారు కూడా తేల్చుకోవాలి, తెలంగాణ ప్రజల తరఫున కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడతారా లేదా? ఆ రూపంలో స్పష్టమైనటువంటి డైరెక్షన్ అవసరం.